హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో జస్ట్ ఒక 10 నిమిషాల్లో ఈజీగా చేసుకునే ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్లోకి 1 కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. ముందుగానే జల్లించి తీసుకున్నానండి. ఇలా 1 కప్పు తీసుకున్న తర్వాతకి ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు క్యారెట్ తురుమును వేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు ఒక 2 రెమ్మల వరకు వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాతకి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాతకి ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మన పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేం లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా కలుపుకోవాలి. నాకు కొంచెం ఇక్కడ చిక్కగా అనిపించిందండి, అందుకనే మరి కొంచెం వాటర్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంటే మనకు గంట జారుడుగా ఉండాలి, మరీ పలచగా ఉండొద్దు, అలానే మరీ మందగా ఉండొద్దండి. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా కొంచెం గంట జారుడుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా పిండి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్క పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాతకి ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే సరిపోతుందండి. ఆ తర్వాతకి ఇందులోకి 2 గరిటెల వరకు పిండిని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాతకి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాతకి పైన కానీ కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే మనకు పిండి పిండి లేకుండా టేస్టీగా వస్తుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాతకి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే ఒకవైపు చక్కగా కాలిపోతుంది. ఆ తర్వాతకి రెండో వైపు ఫ్లిప్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు అలానే ఉంచేసి మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల లోపల వరకు చక్కగా ఉడికిపోతుందండి. ఇక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్న రెండో వైపు కూడా చక్కగా కాలిపోయింది. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని మనకు నచ్చిన చట్నీస్తో కానీ లేదా సాంబార్తో కానీ తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా తీసుకునే టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. వారానికి ఒకసారి తిన్నా చాలు. రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఎముకలు దృఢంగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ పెట్టవచ్చు. మనం ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా, పప్పులు ఏం నానబెట్టాల్సిన పని లేకుండా జస్ట్ 10 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ రాగు బన్నీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.